చేయలేదు అనుకుంటాం. అంటే ఇప్పుడు ఆయన మేలు చేస్తానంటున్నాడా, కీడు చేస్తానంటున్నాడా? చెప్పండి. కీడు దేవుడు చేసేది కాదు. కీడు మనుషులు కొనుక్కొచ్చుకుంటారు కీడు. కానీ దేవుడు ఏం చేస్తాడంటే మేలు చేస్తాడు. ఏం చేస్తాడంట? ఏ ఏం చేస్తాడు అంటే ఏం చదివా ఇప్పుడు? మొదటి మాట మళ్ళా చదువు.
మీ మీద మనుషులను
అంటే మీ మీద మనుషులను పశువులను
పశువులను విస్తరింపజేసెదను. అవి విస్తరించి అభివృద్ధి నందును.
అవి విస్తరించి అభివృద్ధి నందును.
పూర్వమున్నట్టు మిమ్మల్ని నివాస స్థలముగా చేసి
అది పూర్వమున్నట్లంటే మొట్టమొదట ఇశ్రాయేలు దేవుని ప్రజలు దేవుని కొరకు ఎంత నమ్మకంగా ఉన్నారో, ఎంత ప్రియమైన బిడ్డలుగా ఉన్నారో, ఎంత దేవుడు వాళ్ళు ప్రేమించాడో అవన్నీ కూడా పోగొట్టుకున్నారు. మళ్ళా తిరిగి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏం జ్ఞాపకం చేస్తున్నాడంటే పూర్వము మీకుండినట్లుగా. చెప్పండి, పూర్వము అంటే మీకున్నది ఆశీర్వాదమే, దీవెనే, కృపే. కానీ మీరేం చేశారంటే అవన్నీ మీ చేతలారా పోగొట్టుకున్నారు. ఏం చేశారంట? పోగొట్టుకున్నారు. ఇప్పుడు బాధపడుతున్నారు, ఇప్పుడు ఏడుస్తున్నారు, ఇప్పుడు కన్నీరు కారుస్తున్నారు, ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు, ఇప్పుడు దేవుని వైపు తిరుగుతున్నారు. అందుకే ప్రేమగల దేవుడు అంటున్నాడు, పూర్వము మీకుండినట్లుగా
మిమ్మల్ని నివాస స్థలముగా చేసి
మిమ్మల్ని నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు.
మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదను కలుగజేసేదను.
దేవునికి స్తోత్ర. ఏ మేలంట? అధికమైన మేలంటే దేవుడు మేలు చేస్తే ఏ మనిషి ఆపేసేదానికి అవకాశం, ఏ మనిషి అడ్డొచ్చేదానికి అవకాశం లేదు. ఆలోచిస్తున్నారా? దేవుడు పిల్లరా దీవిస్తే, దేవుడు వారి కొరకు అంటే ఆశీర్వదిస్తే చుట్టూ వాళ్ళు కూడా చూసి ఏం చేస్తారో తెలుసా? ఏంటిరా అంత ఆశీర్వాదం, అంత దీవెన అంటే ఆ విధంగా వాళ్ళు ముందుకు వెళ్తున్నారని అనుకుంటారు. కానీ వాళ్ళ చేత ఏం కాదు మీ ఆశీర్వాదం తీసేసేదానికి. వాళ్ళ చేతిలో ఏమి లేదు అంటే మిమ్మల్ని దీవించినటువంటి దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. అందుకని మునుపటి కంటే అధికమైన మేలు నేను మీకు కలుగ చేస్తాను.
మీకు కలుగజేసేదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని
అంటే ఎప్పుడు మీరు తెలుసుకుంటారంటే నేను మేలు చేసిన తర్వాత, మీరు దీవించబడిన తర్వాత, మునుపటి కంటే అధికమైన మేలు చేసిన తర్వాత అప్పుడు మీరు ఏం చేస్తారో తెలుసా? మీరు నేను సైన్యములకు అధిపతైన యెహోవా దేవుడనని మీరు మీరు తెలుసుకుంటారు.
మీరు తెలుసుకొందురు.
దేవునికి స్తోత్రం.
అంటే మనుషులు చేసినారని కాదు, ఎవరు చేసినారంట? దేవుడు చేసినారని మీరే తెలుసుకొని మీరే బలిపీఠం దగ్గర నిలబడి ఏం చేస్తారో తెలుసా? సాక్ష్యం చెప్తారు. దేవునికి స్తోత్రం. మరి ఆలోచిస్తున్నారా? చాలా జాగ్రత్తగా తెలుసుకోవడం ఎంతైనా మంచిది. ఈ ఆదివారం కూడా, ఈ పునరుత్థాన దినమున కూడా, అంటే ఆయన బంగారు ఆలయంలో చేరి మనమందరము ఆయన్ను స్తుతించి ఘనపరిచి మహింపరిచి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యం దయచేశాడు. ఈ భాగ్యం లేక హాస్పిటల్లో ఏడుస్తున్నారు. ఏం లేక?